నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం అన్నమయ్య జిల్లా సుండుపల్లె మండలంలోని స్థానిక ఎంసీఆర్ కళ్యాణ మండపం నందు నిర్వహించిన కార్యకర్తల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంకి ముఖ్య అతిథులుగా రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, రాజంపేట శాసనసభ్యులు మేడ మల్లికార్జున్ రెడ్డి, పార్లమెంట్ సభ్యులు మేడ రఘునాథ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగబోవు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అత్యధిక మెజార్టీతో మరియు రాజంపేట ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డిని, ఎంపీ మిథున్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు అన్నారు. ఈ ఆత్మీయ సమావేశానికి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు ఎర్రపురెడ్డి అజయ్ రెడ్డి, ఎర్రపురెడ్డి అజంతమ్మ ఆధ్వర్యంలో ఈ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మండలంలో ఉన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి చేసి మరియు రాజంపేట ఎమ్మెల్యేగా ఆకెపాటి అమర్నాథ్ రెడ్డిని మరియు ఎంపీ మిథున్ రెడ్డిని గెలిపిస్తామని సభాముఖంగా వారు తెలియజేశారు. అలాగే మండలంలోని పలు సమస్యలపై ఎవరు ప్రసంగించగా సమస్యలు అన్నింటినీ సత్వరమే పరిశీలిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు మరియు ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యకర్తలు, ఇది క్రమశిక్షణ గల పార్టీ. ఈ పార్టీ మనం నాయకుడికి మనం ఎప్పుడు బద్ధుడమై ఉండాలా. మనం ఎన్నికలైన తర్వాత విజయోత్సవ సభలో ఎన్ని ఓళ్ళు ఎన్ని కేకలు వేసినా ఆ రోజు చేస్తాం. అంతవరకు కూడా మనం నిశ్శబ్దంగా మన పని మనం
సభ జరగడం జరుగుతోంది. అలానే పెద్దలు మిథున్ రెడ్డి గారు, జడ్పీ చైర్మన్ అమరన్న, మల్లికార్జున రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, రామస్వామి రెడ్డి గారు, అజంతమ్మ గారు, అజయ్ రెడ్డి గారు, మదన్ రెడ్డి గారు, మిగతా ముఖ్యమైన పెద్దలందరికీ
అందరూ కూడా వినింటారు. వీరబల్లి మండలంలో పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ దాదాపు 12,000 కోట్లతో పంప్ స్టోరేజ్ అయింది. సుండుపల్లి మండలంలో కూడా దాదాపు 10,000 కోట్ల పైన పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ వస్తా ఉంది. పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ అంటే నీరు నిల్వ చేసి కరెంటు హైడల్ ద్వారా పంప్ స్టోరేజ్ అవసరమైనప్పుడు కరెంట్ ప్రొడ్యూస్ చేసుకుంటారు. కెనాల్ సర్వే పూర్తయింది. వాటిని ల్యాండ్ ఎక్విజిషన్ చేసి టెండర్లు కూడా పిలిచి వాటిని జరుపుకున్న కెనాల్స్ కూడా టేకప్ చేస్తామని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తాను. ఈ మధ్యలోనే అందరినీ కూడా మమ్మల్ని అందరినీ కూడా ముఖ్యమంత్రి గారు పిలిపించారు.
ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఈ డెవలప్మెంట్ వర్క్స్ అంతా కూడా రాజంపేట నియోజకవర్గం పైన ప్రత్యేక దృష్టి పెట్టి ప్రాజెక్టు అనౌన్స్ చేస్తానని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మన నియోజకవర్గంలో పెట్టే మీటింగ్ లో ఖచ్చితంగా ఇది ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేయడమే కాకుండా ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదే.